ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో Ayodhya లో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఇరవై రెండవ తేదీ మనము ఏమి చేయాలి, వాటి గురించి తెలుసుకుందాం. Jai Sri ram. జన్మలో ఒకసారి వచ్చే అవకాశం. జనవరి ఇరవై రెండున నూతన శకం ప్రారంభం. మానవ చరిత్రలో మహత్తరమైన సంఘటనలు అప్పుడప్పుడు మాత్రమే జరుగుతాయి. అటువంటి వాటిలో ఒకటి శ్రీరామ జననం. సృష్టి స్థితి లయకారకుడు సాక్షాత్తు పరబ్రహ్మము అయిన మహావిష్ణువే శ్రీరామునిగా జన్మించాడని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కోట్లాది హిందువుల నమ్మకం కూడా అదే. ఆయన రఘువంశంలో దశరథ మహారాజు కుమారునిగా జన్మించడము, తండ్రికిచ్చిన మాట ప్రకారం వనవాసం చేయడము, సీతాదేవిని అపహరించిన రావణుని వానర సైన్యం సాయంతో వధించి తిరిగి Ayodhya నగరానికి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై రాజ్యం చేయడము, అవతార పరిసమాప్తి చేసి తిరిగి తన ధామానికి చేరుకోవడము, ఇదంతా రామాయణంలో ఉన్నది. భారతదేశ చరిత్రలో ఒక మహోన్నత ఘట్టం. ఇటువంటి సమయంలో మనం పుట్టి ఈ ఉత్సవాన్ని చూస్తూ ఉండడం గొప్ప అదృష్టం. ఇది సాంస్కృతిక ధార్మిక పునరుజ్జీవన యుగం. జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఇటువంటి మరపురాని ఘట్టాన్ని ఆశాంతం ఆస్వాదించుదాం. ఉప్పొంగిన హృదయాలతో శ్రీరామ నామగానం చేద్దాం. హిందువులుగా పుట్టినందుకు ప్రపంచంలో ఎక్కడా లేని మహోన్నతమైన ఆధ్యాత్మిక సాంస్కృతిక వారసులైనందుకు గర్విద్దాం. ఇరవై రెండవ తేదీన జరిగే బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠా మహోత్సవాన్ని మన మన కుటుంబాలతో ఒక పండుగగా జరుపుకుందాం. ఇరవై రెండవ తేదీన Ayodhya లో రాముని విగ్రహ ప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా మన హిందువులు అందరం ఈ విధంగా చేద్దాం. ఇరవై రెండవ రోజున ఉదయం సంక్రాంతి రోజున ఎలా అయితే వాకిళ్లలో రంగురంగుల ముగ్గులు వేసుకున్నాము, అదేవిధంగా ఆ రోజు ముగ్గులు వేయాలి. మామిడి తోరణాలు గుమ్మాలకు కట్టాలి. ఐదు దీపాలు సాయంత్రం పూట వెలిగించాలి. Ayodhya నుండి వచ్చిన అక్షింతలు అందరూ తలపై చల్లుకొని ఆశీర్వచనం చేసుకోవాలి. ఇంటిపైన కాషాయ జెండా కట్టాలి. అదేవిధంగా ప్రతి దేవాలయంలో సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణము, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే తారక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేసుకుందాం. Jai Sri ram. మరిన్ని విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.